శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి చరిత్రం 49వ అధ్యాయం. ప్రస్తావన. హరి కానోబా సోమదేవస్వామి నానాసాహెబ్ చద్గురార్ ప్రస్తావన. వేదములు పురాణములు బ్రహ్మమును లేదా సద్గురువును సరిగ్గా పొగడలేవు. అట్లయినప్పుడు మా వంటి మూర్ఖులు సద్గురువగు సాయిబాబాను ఎట్లు వర్ణించగలరు? ఈ విషయంలో మాట్లాడక ఊరుకొనుటయే మేలని తోచుచున్నది. మౌనవ్రతమును పూనుకొనుటయే సద్గురుని స్తుతించుటకు తగిన మార్గమని తోచును. కానీ సాయిబాబా సుగుణములను చూచినచో మా వ్రతమును మర్చి మమ్మలను మాట్లాడునట్లు ప్రేరేపించును. మన స్నేహితులు గాని బంధువులు గాని మనతో లేకున్నచో మంచి పిండి వంటలు కూడా రుచింపవు. కానీ వారు మనతో నున్నచో ఆ పిండి వంటలు మరింత రుచికరములగును. సాయి లీలామృతం కూడా అట్టిదే. దీనిని మనం ఒంటరిగా తినలేము. స్నేహితులు బంధువులు కలిసినచో చాలా బాగా నుండును. ఈ కథలను సాయిబాబా ప్రేరేపించి వారి ఇష్టానుసారం మాచే వ్రాయించెదరు. వారికి సర్వస్వ శరణాగతి యునర్చి వారి అందే ధ్యానం నిలుపుట మా కర్తవ్యం. తీర్థయాత్ర, వ్రతం, త్యాగం, దానముల కంటే తపస్సు చేయుట గొప్ప. హరిని పూజించుట తపస్సు కంటే మేలు. సద్గురుని ధ్యానించుట అన్నిటికంటే మేలైనది. కాబట్టి మనం సాయి నామమును నోటితో పలుకుచు, వారి పలుకులను మననం చేయుచు, వారి ఆకారమును మనసున భావించుకొనుచు, వారిపై హృదయపూర్వకమగు ప్రేమతో వారి కొరకే సమస్త కార్యములను చేయుచుండవలెను. సంసార బంధము నుండి తప్పించుకొనుటకు దీనికి మించిన సాధనం లేదు. పైన వివరింపబడిన ప్రకారం మన కర్తవ్యమును మనము చేయగలిగినచో సాయి తప్పనిసరిగా మనకు సహాయం చేయును, తుదకు మోక్షమునిచ్చును. ఇక ఈ అధ్యాయంలోని కథల వైపు మరలదము. హరి కానోబా. హరి కానోబా అను బొంబాయి పెద్ద మనుషుడొకడు తన స్నేహితుల వల్ల బంధువుల వల్ల బాబా లీలలు అనేకములు వినెను. కానీ నమ్మలేదు. కారణమేమన అతనిది సంశయ స్వభావం. బాబాను స్వయంగా పరీక్షించవలెనని అతని కోరిక. కొంతమంది బొంబాయి స్నేహితులతో అతడు షిర్డీకి వచ్చెను. అతని తలపై జలాతార్ పాగా ఉండెను. అతని పాదములకు కొత్త చెప్పులుండెను. కొంత దూరం నుండి బాబాను చూసి బాబా వద్దకు పోయి సాష్టాంగ నమస్కారం చేయవలెనని అనుకొనెను. కొంత చెప్పులెచ్చట ఉంచవలెనో అతనికి తెలియలేదు. చెప్పులు మసీదు ముందొక మూలన పెట్టి బాబా దర్శనమునకు పోయెను. బాబాకు భక్తిపూర్వకమైన నమస్కారం చేసి ఊదిని ప్రసాదమును బాబా చేతి నుండి అందుకొని తిరిగి వచ్చెను. మూలకు పోయి చూసేసరికి చెప్పులు కనిపించలేదు. చెప్పుల కొరకు వెతకెను, కానీ నిష్ప్రయోజనమయ్యెను. చాలా చికాకు పడుచు బసకు వచ్చెను.
అతడు స్నానం చేసి పూజ చేసి నైవేద్యం పెట్టి భోజనమునకు కూర్చుండెను. కానీ తన చెప్పుల గురించే చింతించుచుండెను. భోజనానంతరం చేతులు కడుక్కొనుటకు బయటికి వచ్చెను. ఒక మరాఠీ కుర్రవాడు తన వైపు వచ్చుట చూసెను. ఆ కుర్రవాని చేతిలోని ఒక కర్ర ఉండెను. దాని చివరన కొత్త చెప్పులు జత వేలాడుచుండెను. చేతులు కడుక్కునుటకు బయటకు వచ్చిన వారితో అతడు బాబా తనను పంపెననియు వీధిలో హరికా బేటా జరీకా బేటా అని అర్చుమని చెప్పెనెను. ఎవరైనా ఆ చెప్పులు తమవే అన్నచో అతని పేరు హరి అని, అతడు ఖండోబా కొడుకు అని, అతని తలపై జరీపాగా గలదా అని సంగతి పరీక్షించిన తరువాత చెప్పులనిచ్చివేయమని చెప్పెనెను. ఈ కుర్రవాడిట్లు చెప్పుట విని హరి కనోబా ఆశ్చర్యానందములు పొందెను. కుర్రవాని వద్దకు పోయి చెప్పులు తనవని రూఢి చేసెను. అతడు తన పేరు హరి అని, తను కనోబా కుమారుడని, తన తలపై ధరించుక జరీపాగాను చూపెను. ఆ కుర్రవాడు సంతృప్తి చెంది చెప్పులను ఇచ్చివేసెను. కానీ హరి కనోబా మిక్కిలి ఆశ్చర్యపడెను. తన జల్తారు పాగా అందరికీ కనిపించవచ్చును కానీ తన తండ్రి పేరు తన పేరు తన తండ్రి పేరు బాబాకెట్లు తెలుసెను? అదియే షిరిడీకి మొదటిసారి తన రాక. అతడిచ్చటకు బాబాను పరీక్షించుటకే వచ్చెను. ఈ విషయం వల్ల అతడు బాబా గొప్ప సత్పురుషుడని గ్రహించెను. అతనికి కావలసినది బాబాను పరీక్షించుటే. అది పూర్తిగా నెరవేరెను. సంతోషంతో ఇంటికి పోయెను. సోమదేవస్వామి బాబాను పరీక్షించుటకై ఇంకొకరు వచ్చిరి. వారి కథను వినుడు. కాకాసాహెబ్ దీక్షిత్ తమ్ముడు బాయిజీ నాగాపూర్లో నివసించుచుండెను. 1906వ సంవత్సరంలో హిమాలయమునకు పోవునప్పుడు సోమదేవస్వామి అను సాధువుతో అతనికి పరిచయం కలిగెను. ఆ సాధువు గంగోత్రికి దివిగా ఉత్తర కాశీకి చెందినవారు. వారి మఠం హరిద్వారంలో గలదు. ఇద్దరు పరస్పరం తమ చిరునామాలు వ్రాసుకొనిరి. 5 సంవత్సరాల పిమ్మట సోమదేవస్వామి నాగాపూర్ వచ్చి బాయిజీ ఇంట్లో దిగెను. బాబా లీలను విని సంతసించెను. షిరిడీకి పోయి బాబాను చూడవలెనని అతనికి గట్టి కోరిక కలిగెను. బాయిజీ వద్ద నుంచి పరిచయోత్తరమును తీసుకొని షిరిడీకి పోయెను. మన్మాడ్ కోఫుర్గాం దాటిన పిమ్మట టాంగా చేసుకొని షిరిడీకి పోవుచుండెను. షిరిడీ సమీపమునకు రాగా మసీదుపై రెండు పెద్ద జెండాలు కనిపించెను. సాధారణంగా యోగులు వేరు వేరు వైఖరులతోనూ, వేరు వేరు జీవన పద్ధతులతోనూ, వేరు వేరు బాహ్యాలంకారములతోనూ ఉందురు. కానీ ఈ పై పై గుర్తులను బట్టి యోగి యొక్క గొప్పతనమును కనిపెట్టలేము. సోమదేవస్వామికి ఇదంతా వేరే పందాగా దోచెను. రెండు పతాకములు ఎగురుట చూడగానే తనలో తాను, ఈ యోగి జెండాల యందేల మక్కువ చూపవలెను, అది యోగికి తగినది కాదు. దీన్ని బట్టి ఈ యోగి కీర్తి కొరకు పాటుపడుచున్నట్లు తోచుచున్నది అనుకొనెను. ఇట్లు ఆలోచించుకొని షిరిడీకి పోవుట మానుకొన నిశ్చయించినట్లు తనతోనున్న ఇతర యాత్రికులకు చెప్పెను. వారు అతనితో ఇట్లనిరి, అట్లయినా ఇంత దూరం వచ్చితివేలా?
జెండాలను చూసినంతలో నీ మనసు చికాకు పడినచో షిరిడీలో రథం, పల్లకి, గుర్రం మొదలగు బాహ్యాలంకరణములు చూసినచో మరింత చికాకు పొందెదవు. సోమదేవస్వామి గాభరాపడి ఇట్లనెను: గుర్రములతోనూ పల్లకీలతోనూ జట్కాలతోనూ గల సాధువులను నేనెచ్చట చూసియుండలేదు. అట్టి సాధువులను చూచుట కంటే తిరిగిపోవుటయే మేలు అనెను. ఇట్లనుచు తిరుగు ప్రయాణంకు సిద్ధమయ్యెను. తక్కిన తోటి ప్రయాణికులు అతన్ని తన ప్రయత్నమును మాని షిరిడీలోనికి బొమ్మనిరి. అట్టి వక్రాలోచనను మానుమనిరి. బాబా ఆ జెండాలను కాని, తక్కిన వస్తువులను కాని, ఆడంబరాలను కాని, కీర్తిని కాని లక్ష్య పెట్టని వారని చెప్పిరి. అవన్నీ నలంకరించిన వారు బాబా భక్తులే కాని ఆయనకేమీ అవసరం గాని సంబంధం గాని లేదనిరి. వారి భక్తి ప్రేమల కొలది వారు వాటిని కూర్చిరి చెప్పిరి. తుట్టతుదకు ప్రయాణం సాగించి షిరిడీకి పోయి సాయిబాబాను చూసినట్లు చేసిరి. సోమదేవస్వామి మసీదు దిగువ నుంచి బాబాను దర్శించగానే అతని మనసు కరిగెను. అతని కండ్లు నీటితో నిండెను. గొంతుక ఆర్చుకొని పోయెను. అతని కంటి ఆలోచనలన్నీ నడిగంటిపోయెను. ఎచట మనసు శాంతించి ఆనందమును పొంది ఆకర్షింపబడునో అదే మనము విశ్రాంతి పొందవలసిన స్థలం అని తన గురువు చెప్పిన దానిని జ్ఞప్తికి తెచ్చుకొనెను. అతడు బాబా పాదధూళిలో దొర్లుటకు తహతహలాడెను. బాబా దర్శనం కొరకు దగ్గరకు పోగా మా వేషం మా దగ్గరనే నుండనివి. నీ ఇంటికి నీవు పొమ్ము. తిరిగి మసీదుకి రావద్దు. ఎవరైతే మసీదుపై జెండా ఎగుర వేయుచున్నారో అట్టివారి దర్శనం చెయ్యనేల? ఇది యోగి లక్షణమా? ఇక్కడొక నిమిషమైనా ఉండవద్దు అనెను. ఆ స్వామి మిగిల ఆశ్చర్యపడెను. బాబా తన మనసును గ్రహించి బయటకు ప్రకటించుచున్నారని తెలుసుకొనెను. అతడెంత సర్వజ్ఞుడు, తాను తెలిసి తక్కువ వాడనియు బాబా మహానుభావుడనియు గ్రహించెను. బాబా అందరినీ కౌగలించుకొనుట, కొందరిని ఆశీర్వదించుట, కొందరిని ఓదార్చుట, కొందరి వైపు దాక్షిణ్యంతో చూచుట, కొందరి వైపు చూసి నవ్వుట, ఊది ప్రసాదమును కొందరికిచ్చుట, ఇట్లు అందరినీ ఆనందింపజేసి సంతృప్తిపరచుట చూసి తన ఒక్కరినే ఏల ఇంత కఠినంగా చూచుచుండెనో అతనికి తెలియకుండెను. తీవ్రంగా ఆలోచించి బాబా చేయునదంతయు తన అంతరంగమున నున్న దానితో సరిగ్గా నుండెనని గ్రహించెను. దానివల్ల పాఠం నేర్చుకొని వృద్ధి పొందుటకు యత్నించవలెనని గ్రహించెను. బాబా కోపం మారు రూపంతో నున్న ఆశీర్వాదమే అనుకొనెను. కొన్నాళ్ళ పిమ్మట బాబా యందు అతనికి నమ్మకం బలపడెను. అతడు బాబాకు గొప్ప భక్తుడయ్యెను. నానాసాహెబ్ చద్గురా. ఈ అధ్యాయమును హేమపండిత్ నానా సాహెబ్ చద్గురు కథతో ముగించెను. ఒకనాడు నానాసాహెబ్ మసీదులో మహల్సాపతి మొదలగు వారితో కూర్చొని ఉండగా బీజాపూర్ నుండి ఒక మహమ్మదీయుడు కుటుంబంతో బాబాను చూచుటకు వచ్చెను. అతనితో ఘోష స్త్రీలుండుటచే నానాసాహెబ్ అచ్చట నుంచి లేవనిచ్చెను. కానీ బాబా అతన్ని నివారించెను. స్త్రీలు వచ్చి బాబా దర్శనం చేసుకొనిరి. అందులో ఒక స్త్రీ ముసుగు తీసి బాబా పాదములకు నమస్కరించి తిరిగి ముసుగు వేసుకొనెను. నానాసాహెబ్ ఆమె ముఖ సౌందర్యమును చూసి మరల చూడగోరెను. నానా యొక్క చంచలమును చూసి స్త్రీలు వెళ్ళిపోయిన పిమ్మట బాబా నానాతో ఇట్లనెను: నానా, అనవసరంగా చికాకు పడుచుంటివేల? ఇంద్రియములను వాని పనులు చెయ్యనిమ్ము. వానిలో మనం జోక్యం కలుగ జేసుకొనగూడదు. దేవుడు ఈ సుందరమైన ప్రపంచమును సృష్టించియున్నాడు గాన అందరినీ చూసి సంతోషించుట మన విధి. క్రమంగాను మెల్లగాను మనసు స్థిరపడి శాంతించును. ముందు ద్వారం తెరిచియుండగా వెనుక ద్వారం గుండా పోనేల? మన హృదయం స్వచ్ఛంగా నున్నంత వరకు నేమియు దోషం లేదు. మనలో చెడ ఆలోచనలు లేనప్పుడు ఇతరులకు భయపడనేల? నేత్రములు వాని పని అవి నెరవేర్చుకొనవచ్చును. నీవు సిగ్గుపడి బెదరనేల? షామి అచటనే ఉండెను. కాని బాబా చెప్పిన దాన్ని గ్రహించలేకపోయెను. ఇంటికి పోవు దారిలో షామి ఆ విషయంపై నానానడిగెను. ఆ విషయం ఆ చక్కని స్త్రీ వైపు చూసి తను పొందిన ఆ చంచలత్వమును గురించి నానా చెప్పెను. బాబా దానిని గ్రహించి ఎట్లు సలహానిచ్చెనో వివరించెను. బాబా చెప్పిన దాని భావం నానా ఇట్లు చెప్పదొడగెను. మనస్సు సహజంగా చంచలమైనది. దానిని ఉద్రేకించునట్లు చెయ్యరాదు. ఇంద్రియములు చంచలింపవచ్చును. శరీరం స్వాధీనమందుంచుకొనవలెను. దాన్ని ఎరుమిపోవునట్లు చెయ్యరాదు. ఇంద్రియములు విషయములపై పరుగెత్తును. కాని మనం వాని వెంట పోరాదు. మనం ఆ విషయములను కోరకూడదు. క్రమంగాను నెమ్మదిగాను సాధన చేయుట వల్ల చంచలత్వమును జయించవచ్చును. ఇంద్రియములకు మనం లోబడకూడదు. కానీ వానిని మనం పూర్తిగా స్వాధీనమందుంచుకొనలేము. సమయమానుకూలంగా వాని నణిచి సరిగ్గా నుంచు కొనుచుండవలెను. నేత్రం అందమైన దానిని వానిని చూచుట కొరకై ఇవ్వబడినది. విషయముల సౌందర్యమును నిర్జయంగా చూడవచ్చును. భయమునకు గాని లజ్జకు కాని అవకాశం లేదు. దురాలోచనలు మనసునందుంచుకొనరాదు. మనసున ఎట్టి కోరికయు లేక భగవంతుని సుందరమైన సృష్టిని చూడుము. ఈ విధంగా ఇంద్రియములను సులభంగాను సహజంగాను స్వాధీనం చేసుకొనవచ్చును. విషయములు అనుభవించుటతో కూడా నీవు భగవంతుని జ్ఞప్తియందుంచుకొనెదవు. బ్రహ్మేంద్రియములను మాత్రం స్వాధీనమందుంచుకొని మనసును విషయముల వైపు పరుగెడనిచ్చినచో, వానిపై అభిమానముండనిచ్చినచో చావు పుట్టుకల చక్రం నశింపదు. ఇంద్రియ విషయములు హానికరమైనవి. వివేకం అనగా నిత్య నిత్యములకు భేదం గ్రహించుట. సారథిగా మనసును స్వాధీనమందుంచుకొనవలెను. ఇంద్రియములు నిచ్చ వచ్చినట్లు సంచరించ చేయరాదు. అటువంటి సారథితో విష్ణు పదమును చేరగలము. అదియే మన గమ్యస్థానం. అదియే మన నిజమైన ఆవాసం. అచట నుండి తిరిగి వచ్చుట లేదు. 49వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు సాయినాథ్ గురమస్తు. శుభం భవంతి.